అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి రకం అండి. క్వాలిటీ పరంగా మనం చూసినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి, క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల రూపాయలైతే ఈ తేజ మిర్చి అమ్మకం జరిగింది. బెస్ట్లు డీలక్సు మిర్చి చాలా మార్కెట్లో చాలా తక్కువగా ఉంది. అన్ని మిర్చి రకాలకు సంబంధించి డీలక్స్లు అయితే పెద్దగా కనపడతలేదు. బెస్ట్లు వరకు అయితే తేజ పద్నాలుగు వేలు జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ మిర్చి రకం. త్రీ థర్టీ ఫోర్ మిర్చి రకం వచ్చేసి క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి త్రీ థర్టీ ఫోరు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే పద్నాలుగు వేల రూపాయలు మార్కెట్ ధర పద్నాలుగు వేల రూపాయలుగా బెస్ట్ క్వాలిటీ అమ్మకం జరిగింది. కొద్దిగా సైజు తక్కువైనా మంచి రంగు ఉంది. త్రీ థర్టీ ఫోరు పద్నాలుగు వేల రూపాయలు బెస్ట్ క్వాలిటీ అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi మిర్చి రకం వచ్చేసి క్వాలిటీ పరంగా క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో పదమూడు వేల రూపాయలు జరిగిందండి. పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా క్వాలిటీని బట్టి అయితే ఎక్కడైనా మచ్చ లేకుండా ఉంటే బెస్ట్ సైజు తక్కువైనా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఒక్క వంద, రెండు వందలు, ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ మిర్చి రకం బిఎఫ్ అండి. బిఎఫ్ అంటే పోయిన పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సైజు తక్కువ కానీ తలపర మాత్రం ఏదైనా బిఎఫ్ రకం అంటే కొంచెం తలపర సీడ్ రకం కాబట్టి సైజు తక్కువ తలపరగా ఉంది. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ నెంబర్ ఫైవ్ మీడియం మిర్చి ధర చూసుకుంటే ఉదయం పూట పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది.
సైజు తక్కువను కొంచెం తలపర కూడా కనపడుతుంది. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి మీడియం బెస్ట్ థర్టీ ఫోర్లు త్రీ థర్టీ ఫోర్ మిర్చి మీడియం బెస్ట్ అండి. Three thirty four medium best మిర్చి ధర చూసుకుంటే ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో సైజు తక్కువ రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్ కింద ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పన్నెండు వేల రూపాయలు అమ్మకం జరిగింది. టోటల్గా మార్కెట్ మొత్తం మీద కూడా పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. ఎక్కువగా బిఎఫ్, సిఎఫ్ రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేలు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మీడియం మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి. మీరు చూస్తుంది ఆర్మూరు మిర్చి అండి. Best quality Armoor best quality, best best plus అండి క్వాలిటీ. ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేలు జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల మూడు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీ మిర్చి మార్కెట్లో పెద్దగా కనబడతలేదు. కొంచెం మూమెంట్ కూడా అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి రైతు సోదరులు కానీ కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా అమ్మకాలకైతే ఈ మార్కెట్ ధరలకి పెద్దగా హడావుడి లేదని కూడా పెడతలేదండి, గిట్టుబాటు కాదని. మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి తేజ తాలు మిర్చి, తేజ తాలు బెస్ట్ తాలు, బెస్ట్ తాలు కొంచెం అంటే అంత కలర్ఫుల్ కాదు, కొంచెం పర్లేదండి, రంగులు ఉన్నాయి. తొమ్మిది వేల రూపాయలు అమ్మకం జరిగింది. దాదాపు ఒక ఐదారు లాట్ల మీద అమ్మకం జరిగింది. ఇంకా కలర్లుగా ఉంటే కనుక తొంభై ఐదు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఏదైనా తాలు కూడా రంగు తాలు అయితేనే కొంచెం సేల్స్ పరంగా ఉంటుంది. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో కొన్ని మిర్చి రకాలు రైతులకి తెలియజేయటం కోసం వీడియో తీయటం జరిగింది.